జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ రాబోతున్నటువంటి శ్రీరామనవమి శుభాకాంక్షలు. రామ అనేటువంటి అర్థంలో అర్థం మాటలోనే వచ్చినప్పటికీ రా అంటే రమ్మని, మా అన్నప్పుడు నోరు మూసుకోవడం జరుగుతుందన్నమాట. రా అన్నప్పుడు అగ్ని మన నోరి ద్వారా లోపలికి వచ్చి మనం చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో ఆ పాపాలన్నీ నశింపజేస్తూ ఉంటుంది. మా అన్నప్పుడు నోరు మూసుకుంటుంది, అంటే ఆ పాపాలని మళ్ళీ తిరిగి బయటికి రానియకుండా ఆపుతూ ఉంటుంది అన్నమాట. శ్రీరామ నవమిలో ముందుగా శ్రీరామనవమి నవమి రోజు శ్రీరామచంద్రుడికి వివాహం ఎందుకు జరిగింది అనేది వృత్తాంతం చూద్దాం. ఇది పూర్వ వృత్తాంతరీత్యా మనం గమనించినట్లయితే శ్రీరామచంద్రుడికి అసలు వివాహం ఎప్పుడు జరిగిందయ్యా అంటే శ్రీరామచంద్రుడికి ఫాల్గుని నక్షత్రం, ఉత్తరా ఫాల్గుని నక్షత్రం వైశాఖ మాసంలో వివాహం జరిగింది. అంటే దశమి, శుద్ధ దశమి రోజు వివాహం జరిగింది. మరి శ్రీరామచంద్రుడికి నవమి రోజు ఎందుకు వివాహం చేస్తున్నాము అంటే ఇక్కడ అంటే ఎవరైతే కారణ జన్ములు అయి ఉంటారో మరియు అదేవిధంగా ఉత్తమ గతులు పొంది ఉంటారో వారందరికీ వారి యొక్క పుట్టిన జన్మ నక్షత్రం రీత్యానే వివాహం చేయొచ్చు అని చెప్పి శాస్త్రం చెప్తుంది అన్నమాట. మహేతాం జన్మ నక్షత్రే వివాహం అని చెప్పి అంటారు అన్నమాట. అంటే జన్మ నక్షత్రంలో ఎవరైతే గొప్పవారు ఉంటారో వారందరికీ వివాహం అనేది వారు పుట్టినటువంటి జన్మ నక్షత్రం కానీ లేకుంటే ఉంటే వారు పుట్టినటువంటి తిథి నక్షత్ర రీత్యా ఏదైతే వస్తుంటుందో ఆ యొక్క సమయాన్ని మనం చేయొచ్చు. శ్రీరామచంద్రుడు ఈ యొక్క చైత్ర శుద్ధ నవమి రోజు వచ్చేటప్పటికి ఆయన యొక్క జన్మ జరిగింది. అదిగాక అది ఆ యొక్క నక్ష ఆ యొక్క పుట్టినటువంటి తిథి అభిజిత్ లగ్నం. అభిజిత్ లగ్నం వచ్చేటప్పటికి పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు అభిజిత్ లగ్నం అనేది ఉంటుంది. ఈ అభిజిత్ లగ్నంలో కర్కాటక లగ్నంలో ఆయన జన్మించారు. కర్కాటక లగ్నంలో జన్మించారు. కర్కాటక లగ్నానికి అధిపతి వచ్చేటప్పటికి చంద్రుడు. చంద్రుడు ఎంత చల్ల చల్లగా ఉంటాడో శ్రీరామచంద్రుడు యొక్క మనస్సు కూడా వచ్చేటప్పటికి అంత చల్లగా ఉంటుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. అందుకని శ్రీరామచంద్రుడయ్యాడు ఆయన, శ్రీరామచంద్రుడయ్యాడు. ఇక శ్రీరామచంద్రుడికి వచ్చేటప్పటికి మరియు ఆయన బ్రహ్మతత్వాన్ని ఎలా పొందాడు అనేటువంటి ఒక చిన్న కథ కథని వివరిస్తాను. బ్రహ్మతత్వాన్ని పొందడం అంటే శ్రీరామచంద్రుడు ఒకానొక సమయంలో విద్యాబుద్ధులని చేసుకున్న తర్వాత విద్యాబుద్ధుల కోసం తన యొక్క ఏదైతే వశిష్ఠుడి ఆశ్రమంలో తన యొక్క విద్యాబుద్ధులను ముగించుకొని మళ్ళీ తిరిగి రాజ్యానికి రావడం జరుగుతుంది. రాజ్యానికి వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు తన యొక్క తమ్ముడితోనూ మరియు అదేవిధంగా స్నేహితులతోనూ ఆడుకున్న తర్వాత ఋషాశ్రమానికి వెళ్తారన్నమాట. ఋషాశ్రమానికి వెళ్ళిన తర్వాత ఋషులు చెప్పేటువంటి కథలు, జీవిత సత్యాలు తెలుసుకున్న తర్వాత వైరాగ్య భావన అనేది ఉంటుంది. ఈ వైరాగ్య భావన ఎప్పుడైతే తన యొక్క మనసులో వస్తుందో ఆ వైరాగ్య భావనని గమనించినటువంటి జనకుడు ఆలోచనలకు పడుతూ ఉంటాడు. వైరాగ్యం అంటే ఇదంతా ఎందుకు, ఈ యొక్క రాజ్యం ఎందుకు, ఈ యొక్క ప్రపంచం ఎందుకు అని చెప్పి ఒక ఆలోచనలకి పడ పడుతున్నప్పుడు అదే సమయానికి వచ్చేటప్పటికి మనకు విశ్వామిత్రుడు రావడం జరుగుతుందన్నమాట. విశ్వామిత్రుడు ఆ యొక్క సమయానికి వచ్చి విశ్వామిత్రుడు తన యొక్క యాగరక్షణ యాగరక్షణ కోసం రామచంద్రుని ఇద్దరిని పంపించమంటాడు. రామచంద్రుని ఇద్దరిని పంపించమన్నప్పుడు జనక మహారాజు వశిష్ఠుడు ఈ విధంగా చెప్తారన్నమాట. శ్రీరామచంద్రుడు పరధ్యానంగా ఉంటున్నాడు ఈ మధ్య, మరి అదేవిధంగా వచ్చేటప్పటికి ఈ యొక్క విషయాల మీద అంటే ఏవైతే వ్యవహారిక విషయాల మీద పూర్తిగా ఇష్టత అనేది పూర్తిగా పోయింది అంటాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇంత చిన్న వయసులోనే, ఎందుకంటే పద్నాలుగు వయసులోనే శ్రీరామచంద్రుడికి వివాహం జరిగింది. ఇక చిన్న వయసులోనే వచ్చేటప్పటికి ఇంత జ్ఞానాన్ని ఎలా పొందాడు, ఆ బాలుణ్ణి చూడాలనుకుంటాడు, శ్రీరామచంద్రుడు చూడాలని చెప్పి పిలిపిస్తాడు. శ్రీరామచంద్రుడు తనకున్నటువంటి ఏవైతే మానసికంగా తను అనుకుంటున్నటువంటి విషయాల్ని విశ్వామిత్రుడికి చెప్పడం జరుగుతుందన్నమాట. అప్పుడు విశ్వామిత్రుడు ఈ విధంగా చెప్తాడనమాట. విశ్వామిత్రుడు నీకు వశిష్ఠుడు విశ్వామిత్రుడు ఇద్దరు తనకు పూర్వంగా పూర్వం చెప్పినటువంటి ఒక కథ, అంటే ఆ యొక్క కథని వివరించింది బ్రహ్మే సాక్షాత్తు, కథ కాదు పూర్వ వృత్తాంతాన్ని వివరిస్తారు. అది శుకముని శుకముని కథ అని చెప్తారన్నమాట. ఈ శుకముని ఎవరంటే వ్యాసుడి యొక్క కుమారుడు. వ్యాసుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణ. చూడండి ఎంత విడ్డూరం అంటే శ్రీమన్నారాయణ నారాయణుడు రూపమైనటువంటి వ్యాసుడి యొక్క కథని శ్రీరామచంద్రుడికి మనం చెప్తున్నాం అన్నమాట. శ్రీరామచంద్రుడు కూడా వచ్చినప్పటికి శ్రీమన్నారాయణ యొక్క రూపమే. ఈ యొక్క అలా చెప్పడం ఏ ఏంటి, ఎవరి సుఖమని అని చెప్పి అడిగినప్పుడు సుఖమని వ్యాసుడి యొక్క కుమారుడు. పుట్టుకతోనే తనకు వచ్చేటప్పటికి ఈ యొక్క మాయ గురించి తెలుసుకోవాలి అంటే ఏదైతే మాయా ప్రపంచంలో మనం జీవిస్తున్నామో ఈ యొక్క ఐహిక బంధాలైనటువంటి కామ క్రోధ మద మాత్సర్యాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మనం జీవిస్తున్నాం కదా, ఈ యొక్క జీవన విధానం నుంచి ఎలా బయటికి రావాలి, అసలు మాయ అంటే ఎవరు తెలుసుకోవాలని చెప్పి చాలా ఆలోచనలో ఉన్నవాడు. మరి అదేవిధంగా ఐహిక ఐహిక సుఖాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సుఖాలకి దూరంగా ఉన్నటువంటి వాడు ఈ యొక్క సు శుకమహ ముని. ఇక శుకముని తండ్రిని వెళ్ళి అడుగుతాడు అన్నమాట. ఎందుకంటే తండ్రే తండ్రే మహర్షి కాబట్టి తండ్రిని అడిగినప్పుడు తండ్రి ఏమేమి చెప్తాడంటే తండ్రి తెరవు, ఎందుకంటే శ్రీమ సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపం కాబట్టి పూర్తిగా వివరించడం జరుగుతుంది. కాకపోతే పెరటి వైద్యం మనకి ఎలాగైతే సరిపోదో అదేవిధంగా వచ్చేటప్పటికి తను అక్కడి నుంచి బయలుదేరి తను ఒక విషయం చెప్తాడనమాట. నేను ఈ యొక్క ఏదైతే మాయా ప్రపంచం గురించి, మాయ గురించి నేను జనకుడికి పూర్తిగా వివరించాను, నువ్వు జనకుడిని వెళ్ళి కలువు అని చెప్పి చెప్తాడు ఈ యొక్క శుకమునికి. శుకముని జ జనకము మహాము జనక మహారాజుని కలవడానికి వెళ్ళినప్పుడు జనక మహారాజు వెంబడే లోపలికి రమ్మన్నాడు. బయట ఒక ఆరు రోజుల పాటు ఈ యొక్క శుకమునిని నిరీక్షింపజేసి ఏడో రోజు లోపలికి రమ్మంటాడు. ఎందుకంటే ఏది ఏదైనా ఒక మనిషికి తొందరగా ఏ విషయాన్నైనా సరే తెలిస్తే దాని యొక్క ప్రాముఖ్యత అనేది ఉండదు. ఆ ప్రాముఖ్యతను కలిగించడం కోసమే మరియు అదేవిధంగా తెలుసుకోవడానికి నిజంగా జిగుత్సాహకరంగా ఉన్న ఉన్నాడా లేదా అనే విషయాన్ని తెలుసుకోవటం కోసం ఆరు రోజుల తర్వాత ఏడో రోజు రమ్మంటాడు. ఏడో రోజు లోపలికి వెళ్ళిన తర్వాత శుకమునికి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. నువ్వు ఏదైతే విషయం తెలుసుకోవాలి అంటే మాయ గురించి తెలుసుకోవాలని చెప్పి నువ్వు ఏదైతే వస్తున్నావో అది కూడా ఒక కోరికే. సో అది కూడా నువ్వు మా నువ్వు కూడా ఇంకా మాయలోనే బంధింపబడి ఉన్నావు. అంటే పూర్తిగా ఈ చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం నుండి నీకు ఐహిక సుఖాలు ఏవైతే దూరం అవుతాయో అప్పుడే నువ్వు సాక్షాత్తు బ్రహ్మ అవుతావు అని చెప్పి దానికి వృత్తాంతం చెప్పడం జరుగుతుంది. ఆ యొక్క విషయాన్ని ఇక్కడ మనకు విశ్వామిత్రుడు రాముడికి చెప్పడం జరుగుతుంది అన్నమాట. అదేవిధంగా తూష్ణ స్థితిలో ఉండమని చెప్తాడు. అంటే ఉన్నటువంటి ఏవైతే చుట్టూ ఉండేటువంటి ఐహిక సుఖాలను అనుభవిస్తూనే ఆ ఐహిక సుఖాల మీద ఎంతవరకు తను అంటే అంటి ముట్టనట్లుగా ఉండమని, కడిగిన ముత్యంలాగా ఎప్పుడు బయటికి రమ్మని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇది మనం ముత్యాలని తలంబరాలుగా ఇవ్వడం జరుగుతుంటుంది అన్నమాట. ముత్యాల తలంబరాలు ఇవ్వడానికి కూడా ఇది కూడా ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. అంటే ముత్యం అనేది ఎప్పుడైనా సరే మనకు ఎలా పడుతుంది, స్వాతి నక్షత్రం రోజు కురిసేటువంటి ఈ యొక్క వాన ఏదైతే ఉంటుందో అది ముత్యపు చిప్పలలో పడి ఎలాగైతే ముత్యంలాగా మారుతుంది, అది వేరే వస్తువుకు తగిలినట్లయితే అది ముత్యంగా మారదు. అంటే ఆ యొక్క నీటి బిందువు లాగా ఎంత స్వచ్ఛంగా ఉంటుందో మనస్సు కూడా ఎప్పుడు నిర్మలంగా ఉండాలి. అంతేగాని మనకు ఎప్పుడైనా సరే మన దగ్గర ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని, మన దగ్గర ఉన్నటువంటి డబ్బుని, పదవిని, పరపతిని చూయించడం అనేది పిచ్చి తనం తప్ప ఇంకోటి కాదు. ఆ విషయాన్ని అందరూ తెలుసుకోవాలి.